ఏర్గట్ల ఓటర్ ప్రజలందరికీ కూడా నమస్కారం. నిన్న ఫలితాలు అందరూ మనం చూసే ఉన్నాం. ఏర్గట్ల మండల ప్రజలందరూ కూడా ప్రశాంతన్న చేసినటువంటి అభివృద్ధి పనులకు ఆకర్షితులై, అదేవిధంగా గత తొమ్మిది సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీకి అండదండలుగా ఉంటూ అన్న గెలుపు కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్క బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రశాంతన్న గారు గెలవడం మనందరి అదృష్టం. ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉండి పాలకపక్షం చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల్లో కానీ మంచి పనులకు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున సహకరిస్తూనే, ఒకవేళ ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా, ప్రభుత్వ పరంగా ఏం జరిగినా కానీ నిలదీయడానికి కూడా ఐదు సంవత్సరాలు ప్రజల వెంటనే ఉంటామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏర్గట్ల మండల ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గతంలో ఏ విధంగా అయితే మీకు ప్రజలకు సేవలు చేసిర్రో, అధికారంలో లేకున్నా కూడా అదేవిధంగా సేవలు చేస్తాం. మేము ఈ పనులున్నా కానీ ఖచ్చితంగా చేయడానికి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఎవరు కూడా ఏమీ భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. గౌరవ మంత్రి, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి గారు మన అండదండలుగా ఉంటారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు ప్రస్తుతం ఆయన తోని సహకారంతో ఏర్గట్ల మండలాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ, మాకు సహకరించిన మరొక్కసారి తెలియజేస్తున్నాం, మాకు సహకరించిన బీఆర్ఎస్ పార్టీకి సహకరించిన ప్రతి ఒక్క ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ ఐదు సంవత్సరాలు మీ సేవకే ఉపయోగిస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.